అమ్మో!
యా కదలకో.
అబ్బో చంపేస్తున్నావు simhadri. ఏంటది?
బెల్లం
చీమని పట్టుకోరా మగడా అంటే బొడ్డు చుట్టూ బెల్లం రాస్తావేంటి?
పొగ పెడితే కలుగులోంచి లేగెత్తే ఎలకలాగా బెల్లం స్మెల్కి నాలుక తిప్పుకుంటా వస్తుంది చూడు చీమ. అదిగో చెప్పానా, వచ్చేసింది. రావే రా, అయిపోయావే, ఇక నీకు దద్దరిల్లిపోయింది. శ్రీమత్ చిమాచిమణి గోవిందో హారి.
చెక్.
ఓ
నేను అంటున్నాను కాదు కానీ బావగారు, భారతదేశానికి ఓ బాపూజీ, ఓ నెహ్రూజీ, ఓ నేతాజీ, ఓ పింగళ.
అయ్య బాబోయ్, తమరి గారి పింగళింపులు కొంచెం ఆపుతారా? ఇదిగో పెద్దయ్య, రోజువారీ వసూళ్ళు, ఇందులో నేను 10,000 తీసుకున్నా.
చెప్పొద్దు, ఎన్నిసార్లు చెప్పాను రా.
ఖర్చు నీకు తెలియాలి కదా పెద్దయ్యా. నేను వెళ్తున్నాను.
పనివాడు 10,000 అడిగితే పింగళం వారు ఎంత అడగాలి? బావగారు, పాకెట్ మనీకి 1,00,000 రూపాయలు ఇవ్వండి. పింగళం వారు చేయి చాచటం, ఇచ్చే అదృష్టం ఎదుటి వారికి దక్కటం చాలా అరుదుగా జరిగే పని.
లక్షెందుకో?
మమ్ములను పలకరించిన వాళ్ళకి బక్షీసు విసరటం ఈ పింగళం వారి వంశాచారం.
తమన్నెవరూ పలకరించకూడదని simhadri ఆర్డరు.
అయితే ఒక 10,000 ఇవ్వండి.
ఎందుకో?
మా మీసాలకి సంపెంగ నూనె ఖర్చుకి.
ఆల్రెడీ మీ గదిలో డబ్బా నూనె ఉంచాడు. మీసాలకే కాదు, ఏ ప్లేస్లో కలిస్తే ఆ ప్లేస్లో పూసుకోవచ్చు.
అయితే ఒక 1000 ఇవ్వండి.
ఎందుకో?
మేం వాడే చుట్టల లంక పొగాక్కి.
ఆల్రెడీ స్టోర్ రూమ్లో 4 కట్టలెట్టాడు simhadri.
సరే, ఒక 100 ఇవ్వండి.
ఎందుకు?
ఆగరా.
పింగళం గారి పరువు లచ్చ నుంచి 100కు పడిపోయిందేంటి?
పింగళం వారు 100 తీసుకుంటే 1,00,000 తీసుకున్నట్టు.